sunrisers Hyderabad జట్టు అనేది మొదటి నుండి కూడా విదేశీ ప్లేయర్ల పైన ఎక్కువ ఆధారపడుతూ వచ్చిందన్నమాట. ఈ 2026 IPL సీజన్లో కూడా మన srh జట్టు ఎక్కువగా విదేశీ ప్లేయర్ల పైన ఆధారపడబోతూ ఉన్నది. అయితే మన జట్టులో ఉన్న 8 మంది విదేశీ ప్లేయర్లు కూడా సూపర్ ఫామ్లో ఉన్నారు, సూపర్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్ అయితే. అయితే IPL 2025 నుండి ఈ సీజన్లో కూడా కంటిన్యూ అయ్యే ప్లేయర్లలో కమిందు mendis గురించి చాలా తక్కువ మంది మాట్లాడుతూ ఉన్నారన్నమాట. అయితే Kamindu Mendis IPL 2025 mega ఆక్షన్లో srh జట్లు 75 లక్షల ధరకు చేరిండు. కాకపోతే మనోనికి మాత్రం srh యొక్క ప్లేయింగ్ లెవెల్లో ఎక్కువ అవకాశాలు రాలేదు. కేవలం 5 మ్యాచ్లు ఆడగలిగిండు అనమాట. ఆ 5 మ్యాచ్లలో ఆల్రౌండర్ అయిన మనోడు 92 రన్స్ కొట్టిండు. అదేవిధంగా కేవలం 2 వికెట్లు తీసిండు అనమాట. కాకపోతే కమిందు mendis గురించి మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అదేంటి అంటే మనోడు రెండు చేతులతోటి బౌలింగ్ చేయగలుగుతాడు. అయితే మామూలుగా ప్రతి జట్టు కూడా బౌలర్లను ఆడించేటప్పుడు లెఫ్ట్ ఆర్మ్ బౌలర్లను ఆడిస్తూ ఉంటుంది, రైట్ ఆర్మ్ బౌలర్లను ఆడిస్తూ ఉంటుంది. అయితే కమిందు mendis స్పిన్నర్ కాబట్టి స్పిన్నర్ల గురించే మాట్లాడుకుంటే left arm spinner, right arm spinner అని ఇలా ఇద్దరు ఆడిస్తూ ఉంటుంది ప్రతి జట్టు కూడా. కాకపోతే కమిందు mendis srh జట్టులో ఉంటే మనోడు ఒక్కడే సరిపోతాడు మన srh జట్టుకు. ఎందుకంటే కమిందు mendis రెండు చేతులతోటి కూడా బౌలింగ్ చేయగలుగుతాడు. క్రీజ్లో రైట్ హ్యాండ్ బ్యాటర్ ఉంటేనేమో లెఫ్ట్ హ్యాండ్ తోటి బౌలింగ్ చేయగలుగుతాడు, లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ ఉంటేనేమో రైట్ హ్యాండ్ తోటి బౌలింగ్ చేయగలుగుతాడు అన్నమాట. అంటే మన అందరికీ తెలిసిందే కదా, రైట్ హ్యాండర్లకు లెఫ్ట్ హ్యాండ్ బౌలర్లు, లెఫ్ట్ హ్యాండర్లకు రైట్ హ్యాండ్ బౌలర్లు కష్టం కలిగిస్తూ ఉంటారని. కాబట్టి కమిందు mendis ఒక్కడు ప్లేయింగ్లో ఉంటే మనం ఇద్దరు బౌలర్లను ఆడిస్తూ ఉన్నామని అనుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే మనోడు అంత హ్యాండీ ఉంటాడు జట్టుకు. అదేవిధంగా మనోడు బ్యాటింగ్ కూడా వేయగలుగుతాడు అనమాట. లాస్ట్ ఇయర్ మనోడు కొట్టిన హైయెస్ట్ స్కోర్ అంటే 32 not out, లక్నోకి అగెనిస్ట్ కొట్టిండు. కాకపోతే చెన్నై సూపర్ కింగ్స్ పైన కమిందు mendis ఆడిన ఇన్నింగ్స్ మాత్రం ఎవరు మర్చిపోలేరు. చెపాక్లో జరిగిన మ్యాచ్ అనేది లో స్కోరింగ్ మ్యాచ్ అనమాట. అయితే సన్ రైజ్ జట్టు యొక్క బ్యాటింగ్ గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఉతకడమే ఉతకడమే ఉతకడమే. కాకపోతే ఆ మ్యాచ్, ఆ పర్టికులర్ మ్యాచ్ విషయానికి వస్తే మాత్రం మన టాప్ ఆర్డర్ అంతా విఫలమైంది. కాబట్టి మనకు మెచ్యూర్గా పరిస్థితులకు తగ్గట్టు ఆడగలిగే ఒక బ్యాటర్ అవసరమైంది అనమాట ఆ టైంలో. అయితే కరెక్ట్ మన srh కి ఏ రకమైన బ్యాటింగ్ కావాలో అదే రకమైన బ్యాటింగ్ను కమిందు mendis ఆ మ్యాచ్లో వేసిన మనం చెప్పుకోవచ్చు. అంటే ఎక్కువగా తొందరపడకుండా, స్ట్రైక్ రేట్ గురించి ఆలోచించకుండా, అంటే మామూలుగా srh బ్యాటర్లు అంటేనే 200 స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేయాలనే మైండ్ సెట్ తోటి ఉంటారు కదా. కాకపోతే కమిందు mendis ఇవేవి పట్టించుకోలేదు. మ్యాచ్ను గెలిపించాలనే లక్ష్యంతో పరిస్థితులకు తగ్గట్లు ఆడుకుంటూ మ్యాచ్ను గీత దాటించిండు అన్నమాట. అంటే మనకు విజయాన్ని అందించి పెట్టిండు. అయితే ఆ మ్యాచ్లో మనోడు కేవలం బ్యాట్ తోటే కాదు బాల్ తోటి రాణించగలిగిండు. అదేవిధంగా ఫీల్డింగ్ కూడా అదరగొట్టిండు అనమాట. ఫీల్డింగ్లో ముఖ్యంగా మనోడు డెవాల్డ్ బ్రేవిస్ యొక్క క్యాచ్ అందుకున్నాడు. ఆ క్యాచ్ క్యాచ్ ఆఫ్ the సీజన్గా కూడా నిలిచిందన్నమాట. మనోనికి అవార్డు వచ్చింది IPL 2025లోని క్యాచ్ ఆఫ్ the సీజన్గా ఆ క్యాచ్కి అవార్డు వచ్చిందన్నమాట. అంటే పరిగెత్తుతూ తన లెఫ్ట్ సైడ్ రెండు చేతులతోటి క్యాచ్ అనేది అందుకున్నాడు. ఆ క్యాచ్ మన srh జట్టుకు చాలా కీలకంగా మారింది. ఎందుకంటే సన్ రైజర్స్ బౌలర్లు అప్పుడప్పుడే పట్టు బిగిస్తూ ఉన్న సమయంలో డెవాల్డ్ బ్రేవిస్ ఉతకడం మొదలుపెట్టిండు. బౌండరీల పైన బౌండరీలు కొడతా ఉన్నాడు అన్నమాట. అటువంటి టైంలో డెవాల్డ్ బ్రేవిస్ నాపకపోయి కనుకుంటే ఆ మ్యాచ్లో సిఎస్కే ఖచ్చితంగా 170 180 రన్స్ దాకా కొట్టేది. ఆ తర్వాత చేజ్ చేయడానికి మన జట్టుకు కష్టమయ్యేదన్నమాట అంతగనం స్కోరు. కానీ డెవాల్డ్ బ్రేవిస్ క్యాచ్ను కమిందు mendis అద్భుతంగా అందుకోవడం వల్ల మనోని తుఫాన్ ఇన్నింగ్స్ అక్కడితోటే ఆగిపోయింది. సిఎస్కే ఎక్కువ రన్స్ అనేవి కొట్టలేకపోయింది అనమాట.
ఒకవేళ కమిందు mendis ఆ క్యాచ్ కనుక పట్టకపోతే ఖచ్చితంగా సిఎస్కే ఆ మ్యాచ్లో ఇంకో 30-40 రన్స్ కొట్టగలిగేది. అదేవిధంగా మ్యాచ్లో కమిందు mendis ఒక వికెట్ కూడా పడగొట్టిండు అన్నమాట తన బౌలింగ్లో. అయితే 2025లో మనోడు కేవలం 10 ఓవర్లు బౌలింగ్ చేసిండు. ఆ 10 ఓవర్లలో 2 వికెట్లు తీసిండు. అయితే 2 వికెట్లు తక్కువైనా కూడా మనోడు రెండు చేతులతో బౌలింగ్ చేయగలగడం అనేది జట్టుకు చాలా ప్లస్ అవుతుంది అన్నమాట. అయితే కనీసం IPL 2025లోనన్నా కమిందు మెండిస్కి 5 అవకాశాలు వచ్చినాయి. కానీ 2026లో మనోనికి అవకాశాలు వస్తాయంటే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. మెండిస్ ఈ సీజన్లో ఎక్కువగా బెంచ్కే పరిమితం అయిపోతాడేమో అని నాకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే IPL లో మ్యాక్సిమం ఒక జట్టులో నలుగురు ఫారెన్ ప్లేయర్లు మాత్రమే ఉండాలి. ఆల్రెడీ మన జట్టులో ముగ్గురు fix, Travis Head, Klaasen, Pat Cummins fix కాబట్టి ఆ నాలుగో స్థానంలో లియామ్ లివింగ్స్టోన్ ఆడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అయితే ముఖ్యంగా కమిందు మెండిస్కు లివింగ్స్టోన్ తోటే పోటీ ఎక్కువ అన్నమాట. ఎందుకంటే లివింగ్స్టోన్ కూడా స్పిన్ ఆల్రౌండరే, అదేవిధంగా కమిందు mendis కూడా స్పిన్ ఆల్రౌండరే. కాకపోతే కమిందు mendis ఏమో రెండు చేతులతోటి బౌలింగ్ చేయగలుగుతాడు, ఇది మనోనికి ప్లస్ పాయింట్. కాకపోతే లియామ్ లివింగ్స్టోన్ ఏమో మన srh బ్యాటింగ్ స్టైల్కు తగ్గ విధంగా బ్యాటింగ్ చేయగలుగుతాడు అన్నమాట. అంటే మెండిస్ ఏమో కొంత సెన్సిబుల్ బ్యాటర్, కొంచెం మెల్లగా ఆడుతూ ఉంటాడు. కొన్ని సిచ్యువేషన్లలో ఇటువంటి బ్యాటరే కావాలి. కాకపోతే మన srh ఒక బ్యాటింగ్ స్టైల్ మొత్తం ఏ విధంగా ఉంటుంది అంటే అటాకింగ్ ఆట, ఇది మనందరికీ తెలిసిందే. లియామ్ లివింగ్స్టోన్ ఇటువంటి ఆటనే ఆడగలుగుతాడు కాబట్టి మనోనికే ఈ 2026 సీజన్లో ఎక్కువగా అవకాశాలు వస్తాయని నాకు అనిపిస్తూ ఉన్నది. ఒకవేళ లియామ్ లివింగ్స్టోన్ చాలా దారుణంగా ప్రదర్శనలు చేస్తే, అంటే మరీ ముఖ్యంగా IPL 2025 సీజన్లో ఆర్సీబీని ఎంత ముంచిండో, బ్యాటింగ్లో, బౌలింగ్లో, ఫీల్డింగ్లో ప్రతి విషయంలో లివింగ్స్టోన్ ఆర్సీబీని ఘోరంగా ముంచిండు లాస్ట్ సీజన్లో. అంతే దారుణమైన ప్రదర్శన ఈ IPL 2026లో కూడా మనోడు చేస్తే srh జట్టు తరపున అప్పుడు కమిందు మెండిస్కి ఏమైనా అవకాశాలు వచ్చే ఛాన్సులు ఉన్నాయని నాకు అనిపిస్తూ ఉన్నది. ఒకవేళ లివింగ్స్టోన్ కనుక మంచిగా పర్ఫార్మెన్స్ చేసినా, మంచిగా కాకపోయినా యావరేజ్ పర్ఫార్మెన్స్ చేసినా కూడా కమిందు మెండిస్కి అస్సలే ఛాన్సులు రావు. అయితే లివింగ్స్టోన్ కాకుండా మిగిలిన ముగ్గురు విదేశీ ఆటగాళ్లలో ఎవరినన్నా ఊకోబెడదామన్నా కూడా జరగని పని. వాళ్ళు ముగ్గురు తప్పకుండా 14కు 14 మ్యాచ్లు ఆడతారు. ఇంజురీ ఏమైనా అయితే తప్పించి వాళ్ళు ఖచ్చితంగా ప్రతి మ్యాచ్లో కూడా ఉంటారు. కాబట్టి కమిందు మెండిస్కి అంతో కొంత అవకాశాలు ఉన్నాయి అంటే లియామ్ లివింగ్స్టోన్ స్థానంలోనే వీళ్ళిద్దరు కూడా ఒకే పొజిషన్, అంటే 6th position 7th పొజిషన్లో బ్యాటింగ్ చేస్తారు. అదేవిధంగా స్పిన్ ఆల్రౌండర్లు కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలోనే 4th foreign slot కోసం పోటీ అనేది ఉంటుందని నాకు అనిపిస్తూ ఉన్నది. అయితే కమిందు మెండిస్ను పూర్తిగా పక్కన పెట్టేయలేమన్నమాట. ఎందుకంటే IPL సీజన్ అనేది చాలా గ్రౌండ్లలో జరుగుతుంది కాబట్టి ప్రతి గ్రౌండ్ కూడా బ్యాటింగ్కే అనుకూలించదు. కొన్ని గ్రౌండ్లు ఖచ్చితంగా బౌలింగ్కి అనుకూలిస్తాయి, స్పిన్నర్లకు అనుకూలిస్తూ ఉంటాయి, ముఖ్యంగా చెన్నై లాంటి పిచ్ అయితే. అందుకే అటువంటి పిచ్లలో కొంచెం సెన్సిబుల్గా బ్యాటింగ్ చేయగలిగే బ్యాటర్ కోసం srh చూస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి పిచ్ల పైన కమిందు mendis చాలా ఉపయోగపడతాడు అన్నమాట జట్టుకు. ఎందుకంటే మనోడు స్పిన్ బౌలింగ్ చేస్తాడు రెండు చేతులతోటి, అదేవిధంగా జట్టుకు కావాల్సిన విధంగా సెన్సిబుల్ బ్యాటింగ్ చేయగలుగుతాడు అన్నమాట. కాబట్టి కొంచెం స్లో పిచ్ల పైన కమిందు mendis లాంటి ప్లేయర్ను ట్రై చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి మీరేమనుకుంటా ఉన్నారు? IPL 2025లో కమిందు మెండిస్కి srh playing 11లో ఛాన్సులు వస్తాయి అనుకుంటున్నారా, రావనుకుంటున్నారా? లేదు అనుకుంటే మనోనికి తప్పకుండా ఛాన్స్ ఇవ్వాల్సిందని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏందనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.